దీనిలో వచ్చేసరికి మా నాన్నగారి ప్రోద్బలంతో నేను పని నేర్చుకోవడంతో దాదాపు 32 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను కనుక అన్నీ ప్రతి సంవత్సరం అనుభవంపూర్వకం అనుభవం పెంచుకుంటూ వస్తున్నాను కనుక ఫస్ట్ కస్టమర్కి ఏం కావాలి, కస్టమర్కు మనం ఏ రకమైనటువంటి ఉత్పత్తి చేసి వాళ్ళ బడ్జెట్లో తయారు చేయాలి. తర్వాత వాళ్ళకి చేసిన వాటిలో కూడా వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. మనం ఫస్ట్ మన దగ్గరనే కలప ఉంటుంది కనుక మంచి సెలెక్షన్ చేసేసి వాళ్ళకు రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గరికి వస్తే వాళ్ళకి ఏమవుతుందంటే ఇంజనీర్ ప్లాన్ ఇస్తే తీసుకొని వస్తే మెయిన్ డోర్ ఏం పెట్టాలి, లోపల డోర్లు ఏం పెట్టాలి, విండోస్ ఏం పెట్టాలి, తర్వాత మెయిన్ డోర్ షట్టర్ ఏం పెట్టాలి, ఇంటర్నల్ డోర్లు ఏం పెట్టాలి. ఇప్పుడు కొంతమంది అవగాహన రాహిత్యంతో ఒక ఇంటి యజమాని ఫస్ట్లో ఏమంటాడు, దేనికి నేను కాంప్రమైజ్ పెట్టేస్తా అంటాడు. అప్పుడు ఏమవుతుంది, బలార్ష టేక్ తోటే ఇంటి మొత్తం ఫస్ట్ గుమ్మాలు ఇస్తే 2 లక్షలు అవుతుంది. అదే బలార్ష టేక్ తోటి ఒక మెయిన్ డోర్ ఇచ్చి మిగతా అని చెప్పేసి మన ఘనా టేక్లో కొంచెము తగ్గించుకొని ఇంకా మహాగాని వీటిలోకి వెళ్తే ఏంటంటే 1,00,000 రూపాయల లోపు అవుతుంది. అంటే 1,00,000 రూపాయలు ఫస్ట్లోనే మిగిలిస్తే రేపు పొద్దుగాల అదే 1,00,000 రూపాయలతోటి మెయిన్ డోర్ మళ్ళీ బలార్ష టేక్ చేసుకొని లోపలి ఫ్లెష్ డోర్లు లామినేటెడ్ డోర్స్ అటువంటి చేసుకొని విండోస్ కూడా ఏంటంటే మీడియం టేక్లో చేసుకుంటే అప్పుడు బడ్జెట్ మొత్తంలో 2 లక్షలు క్లోజ్ అవుతుంది. ఇదే 2 లక్షలు ముందే గుమ్మాలకి ఇస్తే మళ్ళా తర్వాత 1,50,000 రూపాయలు షటర్స్కి వస్తాయి, అంటే 3.5 లక్షలు అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే అప్పుడే చెప్పలేదంటారు. అంటే వాళ్ళకు అనుభవం లేక, సామిల్ ఓనర్కు అనుభవం తక్కువే ఉంటుంది, కార్పెంటర్ కూడా అనుభవం తక్కువ. వాళ్ళు చెప్పింది చేసినామంటారు. మా దగ్గర ఆ ఇబ్బంది లేదు. మేము 32 సంవత్సరాలు ఉన్నటువంటి మా అనుభవాలు ప్లస్ కస్టమర్ రూపంలో, అంటే కస్టమర్ వస్తుంటే మేము కస్టమర్ ప్లేస్లో ఎట్లుంటామో ఆ రకంగా ఆలోచన చేయడం జరుగుతుంది. పూర్తి వ్యాపార దృక్పథంతో ఈ కంపెనీ పనిచేయదు. సగము వ్యాపార దృక్పథంతో పనిచేస్తుంది, సగము సమాజం గురించి ఎదుటి వాళ్ళ గురించి ఆలోచన చేసిన కంపెనీ కనుక కస్టమర్కు చాలా చాలా మా దగ్గర రావడంతో మా అదృష్టంగా భావిస్తే కస్టమర్ కూడా అదృష్టం ఇది.